Hi friends, so చూడండి ఈ లొకేషన్ అయితే అల్లూరు జిల్లా డల్లపల్లి లొకేషన్ ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఒకే ఒక ఇల్లు అవుతుంది అదిగా. సో ఇక్కడ ఒంటరిగా అయితే ఉంటున్నారు ఫ్రెండ్స్. సో ముందునైతే ఇదిగో వలస పువ్వులు అయితే విత్తుకున్నారు అనమాట. సో చాలా సూపర్గా అనిపిస్తుంది. సో ఇటువైపు అయితే చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి. సో ఇదైతే కొత్తగా రోడ్ అయితే వేస్తున్నారు అనమాట, చూసారు అది. సో ఇటైతే కొండ అవుతుంది ఉందో, ఇదంతా కొత్తగా రోడ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఒంటరిగానే ఉంటున్నారు, చూసారు అది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.